అందరికీ అట్ల తద్ది శుభాకాంక్షలు. ఆడపిల్లలందరికీ, మగవాళ్ళకైతే కాదు. మగవాళ్ళు అట్లు తినండి, ఆడవాళ్ళు చక్కగా పూజ చేసుకుంటా. నా పూజ అయితే అయిపోయింది. నేనైతే ఖచ్చితంగా అట్ల తద్దికి అట్లు పోస్తాను, పోసేసాను కూడా. పొద్దున మా వాళ్ళందరికీ పోసాను. ఇక నా పని అంతా అయిపోయి పూజ అయిన తర్వాత ఇప్పుడు నేను తినడానికైతే రెడీ చేసుకుంటున్నాను. ఇంతకు మీ అందరికి వాయనాలు ఉన్నాయా లేవా? నాకైతే మాత్రం పెళ్ళైన కొత్తలోనే అయిపోయినాయి వాయనాలు. అట్టు స్పాంజీ స్పాంజ్ అట్టు నేను ఇట్లానే వేసుకుంటా, మెత్తగా ఇష్టం నాకు. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి కరకరా వేస్తా. అబ్బా, నేనైతే మాత్రం ఫస్ట్ ఫస్ట్ ఉపవాసం అట్ల తద్దికే ఉన్నాను. ఆ రోజు మా అమ్మ ఉదయం నుంచి సాయంత్రం దాకా నన్ను అయితే ఉపవాసం ఉంచింది. మామూలుగా కాదు, కడుపు అయితే కాలిపోయింది, బీభత్సమైన ఆకలేసింది. మనం అంతకుముందు ఎప్పుడు ఉపవాసం ఉన్న మొహం అయితే కాదు నాది. ఇక సాయంత్రం అయితే పూజ అయిపోయిన తర్వాత అప్పుడైతే మాత్రం ఇక తిన్నానమాట. అప్పుడు ఆనందం అనిపించింది తిన్న తర్వాత నాకు. చాలామందికి వాయనాలు అయితే ఉండవు. ఇంతకు మీలో ఉన్నాయో లేవో కమెంట్ చేయండి. మా అత్తగారి తరపున అయితే శ్రీమంతాలు కానీ ఇట్లా అట్ల తద్ది వాయనాలు కానీ ఏమీ లేవన్నమాట. మా అమ్మ వాళ్ళ తరపున ఉన్నాయి కాబట్టి నాకు మా అమ్మ అయితే అట్ల తద్ది చేసింది, అట్లాగే వాయనాలు కూడా తీర్చింది. అవన్నీ ఉంటేనే కదా ఆడపిల్లలకి ముఖ్యమైనవి పెళ్ళైన తర్వాత. నా అట్ట అయిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే మీరందరూ ఉయ్యాలు ఊగుతారో లేదో తెలీదు, నేనైతే మాత్రం బేభత్సంగా ఉయ్యాలు ఊగుతాను. అట్ల తద్దికి ఉయ్యాలు వేసారంటే మా ఊర్లో పది పదిహేను రోజుల వరకు తీయరనమాట. అసలు ఎంత ఊగుతానంటే, ఎంత స్పీడ్ అంటే ఆకాశాన్ని అంటుకునేటట్టు ఊపమంట. అంత పెద్ద పెద్ద ఊపులు వేసేవాళ్ళు ఉన్నారు. నేను కూడా ఆ ఊపుకు తగ్గట్టు ఊపండి ఊపండి అని ఒకటే అరిచి గోల చేసేదాన్ని. కానీ గాల్లోకి తేలుతున్నట్టే ఉండేది నాకైతే మాత్రం. పెళ్ళైన తర్వాత కూడా ఒకే ఒక్కసారి ఈ మధ్యనే ఊగాను, రెండు సంవత్సరాల క్రితము. ఇక్కడ ఎక్కడ ఉయ్యాల లేవు, మాది పల్లెటూరు కాబట్టి వేప చెట్టు దొరికితే చాలు వేప చెట్టుకి వేసేస్తారు ఉయ్యాల. నేను దోశల్లోకి అయితే టమాటా చట్నీ చేశాను. అదిరిపోవాలి, అంత ఇష్టం అనమాట నాకు. పల్లీ చట్నీ కన్నా టమాటా చట్నీ అంటే బాగా ఇష్టం. మీరు కూడా తినేసేయండి దోశలు చట్నీతో. ఇప్పుడు తిన్న తర్వాత ఎక్కడన్నా ఉయ్యాలు వేసారేమో చూసి ఖచ్చితంగా ఊగి రావాల్సిందే నేనైతే. బాగుంది.